నమస్తే ఫ్రెండ్స్, ఇంకొక రెసిపీతో వచ్చిందండి మా అమ్మాయి. బ్రెడ్ పిజ్జా చాలా బాగా చేసిందండి, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా చూసేయండి. ఎప్పుడులాగే క్యాప్సికము, ఆనియన్స్, టమాటా టకాటకా కట్ చేసేసిందండి. అబ్బబ్బబ్బా, గొప్ప స్పీడ్గా గొప్ప సీరియస్గా చేసేస్తుందండి తయారు. ఇంకేంటంటే దీనికి కావాల్సినవి ఏంటంటే, స్టవ్ పైన ముందు కళాయి పెట్టిందండి. మీకు అలా చెప్తుంటాను. పన్నీరు చిన్న చిన్న పీసులు కట్ చేసి పక్కన పెట్టుకుందండి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. ఈ పీసెస్ లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ చీజ్ అండి. ప్యాకెట్లోని మనకి కొంచెం పలచగా వచ్చేవి వస్తాయి, కొంచెం మందంగా కూడా వస్తాయండి ఆ పీసెస్. పన్నీర్ పక్కన పెట్టేసుకుందండి. ఈ ఆనియన్స్, టమాటా ఇవన్నీ ముక్కలుగా చేసి చీజ్ని కట్ చేసిందండి. తర్వాత పొయ్యి పైన ప్యాన్ పెట్టి బ్రెడ్ లైట్గా వేడి చేసిందండి. వేస్తే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఒకవైపు నేను కూడా ఫ్రై చేస్తున్నానండి. ఈలోపు ప్రాసెస్ అంతా తయారు చేస్తుంది. ఈ పిల్లలు ఉన్నారే, వాళ్ళకి తినడానికి కావాలనుకోండి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఎంత మనమైనా అంత చేయలేమండి, అంత బాగా చేస్తారు. ఇది ఉంటుందండి వాళ్ళకి ఆ దమ్ము. అలాగే సాస్ కూడా తీసి రెడీ పెట్టుకుందండి. లైట్గా ఫ్రై చేసాం ఒకవైపేని. ఆ ఫ్రై చేసిన వైపు మాత్రమే ఇవన్నీ యాడ్ చేస్తుందండి. అందులో రెడ్ చిల్లీ సాస్ కూడా లైట్గా వేసింది. బాగుంటుంది మమ్మీ స్పైసీగాని. చూడండి ఎంత చక్కగా వేస్తున్నదో. అలా పై పైన అలాగా రాస్తున్నది. నన్ను పట్టుకోమందండి, నేను పట్టుకున్నాను. అది తనేనండి డైరెక్షన్ ఇస్తుందండి నాకు ఈ పిల్ల. అలాగేంటి ఒక్కొక్కటి ఏంటి 2-3 వేసేస్తాను కదా ఒకేసారి, అలా చేస్తే బాగుంటుంది కదా అంటుందండి. సరే అలాగే చెయ్యి అన్నానండి. చూసారా ఎలాగా పైన అన్నీ వేసేస్తుందో. క్యాప్సికమ్ వేసింది, ఆనియన్స్ వేసింది, ఆ తర్వాత చీజ్ వేసింది, లాస్ట్లో పన్నీర్ పీసెస్ కూడా వేస్తుందండి పైన. అలాగా అవన్నీ మనం ఏంటంటే లైట్గా ఫ్రై చేసాం కదండి, అటువైపు వేసింది. ఇదిగోండి ఇప్పుడు ఈ పీసెస్ తెస్తుంది, అలాగ వేస్తున్నది. వేసిన తర్వాత మనం వేడి చేస్తాం కదండి, దాన్ని వేడి చేసేటప్పుడు చక్కగా సిమ్లో పెట్టుకోవాలండి. లేకపోతే బ్రెడ్ అనగా ఏంటండి బేగి మాడిపోతుంది కదండి, అందుకోసమని అలాగా వేసింది. ఇప్పుడు నాకు డైరెక్షన్ ఇచ్చిందండి, ఒకటైతే ఎంతసేపు అవుతుంది మమ్మీ, ఒక 3 పీసెస్ పెద్ద ప్లేట్ ఇవ్వు అందండి. ఇప్పుడు అలాగా అన్నిటికీ వేస్తుందండి అమ్మాయి.
చాలా ఇంట్రెస్ట్ మా ఉందండి. మా ఫ్రెండ్స్ ఎప్పుడు మా అక్క తయారు చేసి వేస్తుందా అని చూస్తున్నదండి. చూసారా, మంచి కలర్ఫుల్గా తయారు చేసిందండి. పిల్లలు, మన పిల్లలు మనకంట స్పీడ్గా మంచి మైండ్ సెట్ భలే ఉంటుంది కదండి వాళ్ళది. వాళ్ళని అలా కన్విన్స్ చేస్తూ అలాగా చేసుకొని తినమని చెప్పాలండి. మనమే అలాగా చేసి పెడుతుంటే వాళ్ళకి తర్వాత చేయాలంటే బద్ధకం వేసేస్తుంది, తినడం మానేస్తారు, లేదంటే పైనుంచి తెచ్చేసుకుంటారు కానీ చెయ్యరు. అందుకే ఇలా కూడా చెప్తుండాలండి. అదే పెనం పైన పెట్టి వేడి చేస్తున్నది. అలాగనా సరిపడా మూత లేదు మమ్మీ అంది. ఉందమ్మా లైట్గా అంటుద్ది పర్వాలేదు అన్నానండి. అన్నీ పర్ఫెక్ట్గా అంటే ఇంట్లో ఉంటాయి ఏంటండి, ఇదేమి హోటల్ కాదు కదమ్మా, ఇంట్లో అలాగే ఉంటాయి అన్నాను. అలాగండి ఫ్రై చేసింది, చక్కగా ఫ్రై చేసి అవన్నీ పెట్టేసిందండి. మంచి టేస్ట్గా వచ్చాయనే నేను అనుకున్నానండి. అయితేను లక్కీగా మా అత్తగారు కూడా ఇంట్లోనే ఉన్నారు, అందుకని కొంచెం ఎక్కువ చేసిందండి. తనకి తను ఇచ్చిందండి ఫస్ట్. పెద్ద ఆవిడ కదండి, ఫస్టే ఇచ్చేసింది. టేస్ట్ చూడు నాన్నమ్మ అంటే నేనేంటమ్మా నాకేదమ్మా అంది. సరదాగా మా మనవరాలు చేసి పెట్టింది కదండి మా అత్తగారు తింటున్నారండి. ఆ తర్వాత నాకు ఇచ్చిందండి. నేను కూడా మంచిగా ఆస్వాదించుకుంటూ తిన్నానండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి, పిల్లల చేత చేయించండి.